Baahubali the conclusion పై సెలబ్రిటీలందరూ దాదాపు తమకు తోచిన సందర్భంలో స్పందించారు. కానీ ఒకే ఒక్కడు సరైన సమయంలో స్పందించాడు. అతనెవరనుకున్నారు? Power star Pawan Kalyan. ఈ సినిమాపై పవర్ స్పందనేది అంటూ మన నెటిజన్లు కామెంట్లు విసురుకుంటూ వచ్చారు గత పది రోజులుగా. ఎప్పుడు ఏది చేస్తే బాగుంటుందో అప్పుడు మాత్రమే చేయాలి, అది ఏ పనైనా. చివరికి అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం కూడా. టైం దొరికింది కదా అని ముందే చెప్పేస్తే వరసలోకి ఎక్కడం తప్ప ఉపయోగం లేదు. సరైన సందర్భం చూసి స్పందించేవాడే సరైనోడు. అందుకే బాహుబలి the conclusion పై మన పవర్ స్టార్ సరైన సందర్భాన్ని ఎంచుకున్నాడు. ఇండియన్ సెల్యులాయిడ్ పై అత్యంత భారీ రికార్డును సొంతం చేసుకున్న వెంటనే బాహుబలి the conclusion పై తన కామెంట్స్ ను ట్విట్టర్ ద్వారా వెల్లడించాడు. ఏమని ట్వీట్ చేశాడో ఒకసారి చూడండి. రాజమౌళి కష్టం, అంకుటిత దీక్ష ఇంతటి ఘన విజయానికి కారణమైందంటూ వెయ్యి కోట్లు సాధించినందుకు గాను రాజమౌళికి, ప్రభాస్ కు, నిర్మాతలకు తన అభినందనలను తెలియజేస్తూ రాజమౌళి పడుతున్న కష్టం, అతనికి వర్క్ పై ఉన్న డెడికేషన్ తోనే ఈ విజయం సాధ్యమైంది. ఇలాంటి విజయాల్ని రాజమౌళి మరిన్ని సాధించాలని మనసారా కోరుకుంటున్నాను అని ట్వీట్ చేశాడు. చూశారా, ఎప్పుడు స్పందించాడా అనేది ముఖ్యం కాదు, స్పందించే సందర్భం ముఖ్యం. ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడికి ఎప్పుడు మెచ్చుకోవాలో తెలియదా? తెలుసు గనకనే పవర్ స్టార్ అయ్యాడు. ఇలాంటి విజయాన్ని అందించిన రాజమౌళిని పవర్ స్టార్ కాదు, ప్రతి తెలుగువాడు మెచ్చుకుంటాడు, మెచ్చుకోవాలి కూడా. ఇది తెలుగోడి విజయమే కానీ ఏ ఒక్కరిదో కాదు.